ఈ వింటర్ సీజన్లో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని 5 తప్పులు. చలికాలంలో ఉదయం లేవగానే చల్లని పదార్థాలు, పెరుగు, జ్యూసు, ఫ్రిడ్జ్లోని చల్లని నీళ్లు ఇవి తాగడము. ఇలా చేస్తే మీ బాడీకి సడన్ షాక్ లాగా ఉంటుంది, మీ ఇమ్యూనిటీ తగ్గిపోతుంది మరియు జలుబు, దగ్గు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చలికాలంలో చల్లగా ఉండడం వల్ల నీళ్లు తక్కువగా తాగడం, ఇది డీహైడ్రేషన్కు దారితీస్తుంది. దాంతో బలహీనత, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ కూడా తగ్గిపోవచ్చు. దాంతో బిడ్డ యొక్క గ్రోత్ పైన కూడా ప్రభావం పడుతుంది. వింటర్లో చాలా ఆయిలీ, స్పైసీ ఫుడ్స్, పూరీలు, పకోడీలు ఇవన్నీ ఎక్కువగా తినడం. ఇలా చేస్తే గ్యాస్, బ్లోటింగు, అసిడిటీ మరింత పెరుగుతుంది. చలికాలం కాబట్టి ఇంట్లోనే ఉండిపోవడము, బయటకు వెళ్ళకపోవడము, ఇలా చేస్తే సూర్యరశ్మిలో నిలబడకపోతే మీ శరీరంలో వైటమిన్ డి తగ్గిపోతుంది. దాంతో మూడ్ స్వింగ్స్ రావచ్చు. ఇంకా బిడ్డ ఎముకలు కూడా బలహీనంగా ఉండే అవకాశం ఉంది. చలికాలం మొదలైన వెంటనే సరైన వెచ్చని దుస్తులు ధరించకపోవడం, సాధారణ దుస్తులతోనే కూర్చుంటే ఒక్కసారిగా చలి వేయడం మొదలవుతుంది. దాంతో జలుబు, దగ్గు, జ్వరము రావచ్చు. ప్రెగ్నెన్సీ టైంలో మీరు ఉదయం లేవగానే మొదటగా ఏం తింటారు లేదా తాగుతారో కామెంట్లో తప్పకుండా చెప్పండి.